ఎస్కే న్యూస్ తెలుగు ఛానల్కు స్వాగతం.
అందరూ సంయమనంతో ఉంటూ పోలీసులతో సహకరించండి. కళ్యాణదుర్గం డీఎస్పీ బి శ్రీనివాసులు హెచ్చరికలు చేశారు. బ్రహ్మసముద్రం, కుందుర్పి, సెట్టూరు, కంబదూరు మండలాల పోలీస్ స్టేషన్లలో రూరల్ సీఐ నాగరాజు, పట్టణ సీఐ హరినాథ్ వీరి ఆధ్వర్యంలో ఐదు మండలాలలో ఎన్నికల నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీ నాయకులతో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించిన కళ్యాణదుర్గం డీఎస్పీ బి శ్రీనివాసులు కుందుర్పి పోలీసు స్టేషన్లో అన్ని రాజకీయ పార్టీల నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. అందరూ సంయమనంతో ఉంటూ పోలీసులతో సహకరించాలని కళ్యాణదుర్గం డీఎస్పీ బి శ్రీనివాసులు విజ్ఞప్తి చేశారు. కుందుర్పి పోలీసు స్టేషన్లో అన్ని రాజకీయ పార్టీల నాయకులతో ఆయన ఆదివారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ఎన్నికలలో గెలుపు ఓటములు సహజమన్నారు. అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల నిబంధనలు పాటించాలని కోరారు. ఉల్లంఘిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని తెలియజేశారు. జిల్లా అంతటా నూట నలభై నాలుగు సెక్షన్ ముప్పై పోలీస్ యాక్టులు అమలులో ఉన్నాయన్నారు. నలుగురి కంటే ఎక్కువ మంది గుమికూడరాదన్నారు. ఎక్కడా కూడా విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదన్నారు. పోలీసుల ముందస్తు అనుమతి లేనిదే ఎలాంటి ర్యాలీలు, సమావేశం నిర్వహించరాదన్నారు. బాణసంచా కాల్చడం నిషేధమన్నారు. ఎన్నికల ఫలితాలు అనంతరం గెలిచిన వారు కాని ఓడిన వారు కాని కవ్వింపు చర్యలకు, రెచ్చగొట్టడాలకు పాల్పడరాదన్నారు. కౌంటింగ్ సందర్భంగా గొడవలు పడితే రోడీ షీట్ ఓపెన్ చేస్తామని హెచ్చరించారు. ముఖ్యమైన ప్రదేశాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామన్నారు. ఏ చిన్న ఘటనకు పాల్పడినా సీసీ కెమెరాల్లో నిక్షిప్తమై ఉంటాయని, తదనుగుణంగా చర్యలకు ఉపక్రమిస్తామన్నారు. సోషల్ మీడియాలో రెచ్చగొట్టే పోస్టులు పెడితే చర్యలు తప్పవన్నారు. ఈ సమావేశంలో కుందుర్పి ఎస్ఐ, వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు పాల్గొన్నారు.
దయచేసి మీరు ఎవరు కూడా ఆ క్రాకర్స్ ని ఆ రోజు ఎవరు గెలిచినా క్రాకర్స్ తీసుకుని వచ్చి కాల్ కాల్చడం లాంటివి చేస్తే ఖచ్చితంగా నాన్ బెయిలబుల్ కేసులు కట్టమని ఉత్తర్వులు. సో దయచేసి ఇప్పుడు మీ అందరికి పిలిపించి చెప్పేది ఇదే, మీరే ముందుంటారు. నాకు తెలిసి మీరు జరిగిన ఏ సభ ఏ ర్యాలీ జరిగినా మీరందరూ ముందుంటారు కాబట్టి మీ
మీకు నేను విజ్ఞప్తి చేసేది ఏమంటే, క్షణికావేశానికి లోనైపోయి విలువైనటువంటి జీవితాన్ని నాశనం చేసుకోకూడదు. ఎవడో తాగుబోతు అల్లరి చేస్తున్నాడు, నీకు నీకు సంబంధించినటువంటి కార్యకర్తనే వాడు, వానికి నువ్వు పెద్ద మనిషిగా చెప్పాలా, పెద్ద మనిషి తరహాగా ఏమని, ఒరే తాగుబోతు వేదవా, నువ్వు తాగినావు, ప్రశాంతంగా పోయి ఇంట్లో పండుకోపో అని ఒక మాట చెప్పాలి. లేదు వాడు వేరే వాళ్ళతో గొడవపడి గొడవ చేసుకుంటుంటే కూడా నీ పెద్దరికాన్ని నిలబెట్టుకోవాలా. ఏం నిలబెట్టుకోవాలి? ఏ వాడు ఏదో తాగి అల్లరి చేస్తున్నాడులే పదండి, వాడిని ఏం పట్టించుకోవద్దండి అని చెప్పి మీరు గ్రామంలో సముదాయించి సర్ది చెప్పి ఫర్దర్గా గలాటలు కాకుండా మీరు చూసుకోవాల్సినటువంటి బాధ్యత పెద్ద మనుషుల మీద ఉంటుంది. మీ యొక్క కార్యకర్త ఉంటాడు, వాడిని కాపాడాల్సిందే. సేమ్ టైం వాడు తప్పు చేసినప్పుడు రే అది తప్పు పద్ధతి కాదు, అట్లా చేయకూడదు, మనం మంచిది కాదు అని చక్కగా చెప్పిన వాడే పెద్ద మనిషి.
ప్రధానంగా
ఈ యొక్క ఎలక్షన్స్ సందర్భంగా మంచి సంయమనంతో ఉండాలి. మామూలు రోజులలో అయితే రెండు మూడు కేసులలో ఇన్వాల్వ్ అయితేనే ఈ యొక్క రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. కానీ ఇప్పుడు ఏమైందంటే ఎలక్షన్స్కు సంబంధించి ఎవరైనా గొడవ చేసుకుంటే నిర్దాక్షిణ్యంగా రౌడీ షీట్లు ఓపెన్ చేయండి అనేటువంటిది ఉత్తర్వులు మాకున్నాయి. మరి రౌడీ షీట్లు ఓపెన్ చేస్తే మీ పరిస్థితి ఏంది అనేటువంటిది మీరు ఒక్కసారి గమనించాలి. మీరు కేసులలో ఇరుక్కుంటే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తే ఆ రౌడీ షీట్లు తీసివేసుకోవాలంటే చాలా కష్టం. ఆ కేసులన్నీ కొట్టేయాలి. ఆ తర్వాత మీ యొక్క ప్రవర్తన సరిగా ఉండాలి. అప్పుడు మాత్రమే కేసులను కొట్టివేసినారని చెప్పేసి మీ పైన ఉన్నటువంటి రౌడీ షీట్లను తొలగించడం జరుగుతుంది. లేకపోతే ఏ చిన్న ధర్నా జరిగినా, ఏ చిన్న బంద్ జరిగినా, లేకపోతే ఏ ఎలక్షన్ జరిగినా మిమ్మల్ని అందరినీ తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెడతారు. మరి గలాటలు గిలాటలు ఏం జరగలేదంటే మళ్ళీ మిమ్మల్ని ఇళ్లకు పంపిస్తారు. కాబట్టి ఈ రౌడీ షీట్ల జోలి పోవద్దండి. అదేవిధంగా ఈ గలాటలకి అసలు వెళ్ళొద్దండి.